హలో అండి, ఈ వీడియోలో మీ ముందుకైతే ఎందుకు వచ్చానంటే, సో ముందుగా అయితే welcome to honey fashions. ఏంటి Vijayawada Telugu Ammayi అండి హనీ ఫ్యాషన్స్ అని అంటుంది అనుకున్నారా? సో ఇక్కడ నుంచి కూడా ఈ Vijayawada Telugu Ammayi ఛానల్లో ఓన్లీ క్లాత్ వేర్ డ్రెస్సెస్ అండి, అవి మాత్రమే వస్తాయి అన్నమాట. ఇది పర్సనల్గా అయితే నా ఛానల్ పెట్టడం జరిగింది. సో నాకున్న బిజీ షెడ్యూల్లో అయితే ఈ బ్లాగ్స్ చేయడము ఇలాంటివి అవ్వట్లేదు, వీడియో సారీ వీడియోస్ అయితే చేయడానికి అవ్వట్లేదు. సో ఏం చేద్దాం, అనవసరంగా ఛానల్ వేస్ట్ అయిపోతుంది వీడియోస్ పెట్టకుండా. సో దీన్ని ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇప్పటివరకు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అయితే రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను Vijayawada Telugu Ammayi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. సో ఇది వచ్చేసి చాలా మందికి, నాకే కాదండి, చాలా మంది లేడీస్కి, ఇంట్లో ఉండే వాళ్ళకి, బయటకు వెళ్ళి జాబ్ చేయ చేయలేని వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అవుతుంది అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా వినండి, చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా యూజ్ అవుతుందో అనేసి. మనం వచ్చేసి యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఈ ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామండి. ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. సో ఎప్పుడు కూడా ఇలాగైతే చెప్పలేదు. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఈ Vijayawada Telugu Ammayiలో resellers కూడా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. ఈ ఛానల్లో ఇకపై అన్నీ కూడా క్లాత్ వేర్స్ వస్తాయి. ఇప్పటి వరకు కొన్ని కొన్ని ప్లేసెస్ చూపించాను, సో కొన్ని బ్లాగ్స్ చేసాం, కొన్ని కామెడీ వీడియోస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు అలాంటివి అయితే ఏమీ రావు ఈ ఛానల్లో. ఓన్లీ ఇప్పుడు క్లాత్ వేర్ అండ్ ఇంట్లో ఉంటూ మనీ అనేది ఎలా ఎర్న్ చేసుకోవాలి లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కాలేజ్ గర్ల్స్కి కానీ, ఫ్యామిలీ లేడీస్ కానీ, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి, ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్కి అయితే బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు, బట్ మనీ అయితే ఎర్న్ చేసుకోవాలనిపిస్తుంటుంది, ఎలాగో తెలియదు. సో వాళ్ళందరికీ మేము సపోర్ట్ చేస్తామండి. మా గ్రూప్లో యాడ్ అవ్వండి, రీసెల్లింగ్ చేసుకోండి. ఇప్పటివరకు చేసి ఎన్నో జరుగుంటాయి, వాళ్ళు ఆల్రెడీ చేసిన వాళ్ళు కొంతమంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్తో మానేసి ఉంటారు. సో మళ్ళీ స్టార్ట్ చేయండి, మా సపోర్ట్ ఫుల్గా ఉంటుంది. ఎటువంటి ఫ్రాడ్ కానీ ఫేక్ కానీ అలాంటిది ఏమీ చేయలేదు చేయమండి. చాలా క్లియర్గా ప్రతిదీ వీడియోలోనే ఇలాగే నేను కనిపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి డ్రెస్ కూడా. సో సైజెస్ అంటారు, అది కూడా మెజర్మెంట్ చెక్ చేసి సైజెస్ అనేవి పంపించడం జరుగుతుంది. మన దగ్గర బల్క్లో స్టాక్ అయితే దొరుకుతూ ఉంటుంది అండ్ స్టిచ్చింగ్ కూడా జరుగుతుంది అనమాట. ఆ శాంపుల్ పీసెస్ చూపిస్తా ఒకటి. యాక్చువల్గా ఇలాంటి వాటిలో ఫుల్ ట్రెండ్ ప్రస్తుతానికి ఇది ఒక పీస్ ఉందన్నమాట. సో అందుకని చూపిస్తున్నా. ఈ కలెక్షన్ అంతా కూడా మనం స్టిచ్చింగ్ చేసింది, మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అయినది అనమాట. ఫుల్లీ స్టిచ్చింగ్, చాలా రీజనబుల్ అనమాట. చాలా మంది యూట్యూబ్లో ఆన్లైన్లో చూసే ఉంటారు ఎంత ట్రెండీగా నడిచిందో ఈ కలెక్షన్. సో ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. సో ఇది వచ్చేసి చూడండి వెస్టర్న్ వేర్, మన దగ్గర వెస్టర్న్ వేర్ కూడా ఉంటుంది. సో వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ ఇలాంటివి ఇలా చాలా కలెక్షన్స్ అండి. మా గ్రూప్లో యాడ్ అవ్వండి, లేకపోతే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇంకా మిస్ చేయకుండా వీడియో అయితే అట్లీస్ట్ షార్ట్ వీడియో పెట్టడానికైనా ట్రై చేస్తాం. డైలీ అప్డేట్స్ అయితే ఇస్తామన్నమాట. సో ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకైతే ఐడియా లేదు.
సో ఇంకా పైన మన Vijayawada Telugu Ammayi చానల్లో only Honey Fashions cloth wears మాత్రం. అండ్ మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది అండ్ హోల్సేల్ ప్రైజెస్, సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం. అండ్ resellers కూడా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది అనమాట. ప్రాబ్లం అయితే లేదు. ఇప్పటివరకు రీసెల్లింగ్ తెలియని వాళ్ళు ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఎలా చేయాలో చెప్తాను. ఆల్రెడీ చేసి చిరాకు పడిపోయి, ఎందుకంటే మేము కూడా రీసెల్లింగ్ ఇంతకు స్టార్టింగ్ చేసిన వాళ్ళమే, చాలా ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి, జరిగి మానేస్తూ ఉంటారు. సో మేము అలా ఫ్రాడ్స్ జరిగినా కూడా నిలదొక్కుకొని ఈ స్టేజ్కి అయితే వచ్చామన్నమాట. సో మీరు కూడా మళ్ళీ స్టార్ట్ చేయండి, ఒక్కసారి మమ్మల్ని ట్రస్ట్ చేయండి, ఓకేనా? ఒకసారి మమ్మల్ని అయితే ట్రస్ట్ చేయండి, హ్యాపీగా మళ్ళీ రీసెల్లింగ్ స్టార్ట్ చేయండి. కొత్త వాళ్ళు కూడా రీసెల్లింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాలేజ్ గర్ల్స్కి కొంచెం పాకెట్ మనీ కావాలి, ఇలా కొంచెం జాబ్ చేసే వాళ్ళు సైడ్ ఇన్కమ్ కావాలి, జాబ్ మనీ సరిపోవట్లేదు, ఇలాంటి వాళ్ళు కూడా మీరు హ్యాపీగా రీసెల్లింగ్ బిజినెస్ చేసుకోండి. మేము ఉన్నాం కదా, మేము ఎవ్రీ డే డిస్పాచెస్ చేస్తామండి. ఆగనే వన్ ఆర్ టూ డేస్లో డిస్పాచెస్ అయిపోతాయి. ప్రతి డ్రెస్ కూడా చాలా క్లియర్గా ఇలాగే కనిపించి చూపిస్తాము. ఒరిజినల్ వీడియో అండి ఇది కూడా. ఇప్పుడు తీస్తుంది నా మొబైల్లో తీస్తున్నాను, ఎటువంటి ఫేక్ కానీ ఫ్రాడ్ కానీ ఏముండదు. డిజిటల్ ఎఫెక్ట్స్ ఫొటోస్ అలాంటిది ఉండదు. ఏంటంటే లిటిల్ బిట్ కొంచెం కలర్ వేరియేషన్ అనమాట. ఫోటోలో కొంచెం బ్రైట్గా ఉంటుంది, బయట కొంచెం డల్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్, మీకు బ్లూ షేడ్లో కొంచెం పడుతుంది అనమాట. బ్లూ కలర్ మేము వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇది లావెండర్ కలర్ అండి, ఇలా పడుతుంది అనేసి, అంటే వెల్వెట్ కలర్, అర్థమైందా? సో ఇలా అంతకుమించి వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు, లిటిల్ బిట్ కలర్ అన్నమాట. మిగతా అదంతా బాగుంటుంది. Hundred percent genuine work and hard work చేస్తాము. సో ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళ దగ్గర సక్సెస్ అనేది ఉంటుంది. సో మీరు కూడా అలాగే నాకు సపోర్ట్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. సో ఇంకోటండి, ప్రతి ఒక్కరు కూడా రీసేలింగ్ కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే తెలియకుండా ప్రైజెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది ప్రైస్ ఎంత మార్జిన్ వేసుకోవాలి, చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సపోజ్ నేను ఒక డ్రెస్ ఫైవ్ హండ్రెడ్ వేస్తే కొంతమంది దాన్ని ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అలా పెట్టేస్తున్నారు అనమాట. అంత ప్రైస్ పెట్టకూడదండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఎవరైతే హండ్రెడ్ రూపీస్ మార్జిన్తో చేస్తారో వాళ్ళకే వర్కౌట్ అవుతుందండి. కస్టమర్ మళ్ళీ మీకు రీ ఆర్డర్ ఇస్తారు. అదే మీరు ఒకసారి నేను ఫైవ్ హండ్రెడ్ పెట్టింది మీరు థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పెడితే అది అంత వర్తబుల్ అవ్వదు. కస్టమర్ దగ్గర నుంచి కంప్లైంట్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు మీకు మాకు రిలేషన్ బ్యాడ్ అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటి మాత్రం డెఫినెట్గా చూసుకోవాలండి. రీసెల్లింగ్ చేసే వాళ్ళు తక్కువ మనీతో తక్కువ మార్జిన్తో ఎక్కువ టర్న్ ఓవర్ చేయడం అని ఏమన్నమాట. తక్కువ మార్జిన్ హండ్రెడ్ రూపీస్ ఎవరు చేస్తారండి అంటారా? హండ్రెడ్ రూపీసే చేయాలి. మేము చేస్తామండి హండ్రెడ్ రూపీస్ మార్జిన్తో, మేము హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్తో మేము చేస్తాము. తక్కువ తక్కువ మార్జిన్తో ఎక్కువ టర్న్ ఓవర్. సో రీసెల్లింగ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా అలాగే స్టార్ట్ చేయండి. ఎక్కువ ఎక్కువ కొత్తగా చేసుకునే వాళ్ళంటే చేసేస్తారనమాట. కొత్తగా కాబట్టి వాళ్ళు వాళ్ళు బుకింగ్స్ ఇస్తారు. కొత్తగా చేసుకుని టక్క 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 ఆర్డర్స్ వస్తాయి, మళ్ళీ అలాగే టక్క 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 కంప్లైంట్స్ వస్తాయి. సో మళ్ళీ ఇంకంతే, మీ బిజినెస్ అక్కడ వరకు క్లోజ్. కాబట్టి తక్కువ మార్జిన్తో స్టార్ట్ చేయండి, ఎక్కువ టర్న్ ఓవర్ చేయండి. సో హండ్రెడ్ వేసుకోండి, మీకు ఫైవ్ ఐదు ఆర్డర్లు వచ్చాయి, ఐదు వందలు వచ్చాయి అంటే నెలకెంత ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. పది ఆర్డర్లు నెలకెంత థర్టీ థౌజండ్. డెఫినెట్గా మీరు ఈజీగా కళ్ళు మూసుకొని నెలకి ఫిఫ్టీన్ థౌజండ్ ఎన్ ఎర్న్ చేయొచ్చండి. పదిహేను వేలు ఎక్కడికి పోవన్నమాట. సో ఇలాగే నాతో పాటు అందరినీ లాగడమే మా ఏఎం అండి. ఆ ఏఎంతోనే మేమైతే స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్కరు కూడా మనీ కోసం ప్రాబ్లం పడకూడదు అనమాట. సో అందరూ వాళ్ళ అకౌంట్లో వాళ్ళకి మనీ అనేది ఉండాలి, ఎవరిని అడగకుండా. అండ్ రివర్స్ మనం హెల్ప్ చేసేలా ఉండాలన్నమాట మన హస్బెండ్కి. ఆ స్టేజ్కి రావాలనేసి మాత్రం మేము ఓన్లీ ఫర్ లేడీస్కి సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా ఈ బిజినెస్ ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. సో నాకు తెలిసిందైతే నేను చెప్పానండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో, Vijayawada Telugammayi యూట్యూబ్ ఛానల్లో అయితే ఇకపై ఓన్లీ క్లాత్ వేర్స్ అండ్ రీసేలర్స్కి సపోర్ట్, లేడీస్కి సపోర్ట్ ఉంటుంది. హ్యాపీగా రీసేలింగ్ చేసుకోవచ్చు. కస్టమర్స్ అయితే మంచి క్వాలిటీ ఐటమ్ డ్రెస్సెస్ అయితే తక్కువ ప్రైస్తో మీకైతే ఇస్తాము. మీకు హోల్సేల్లో బల్క్గా తీసుకోవాలి అనే దగ్గర కన్నా మా దగ్గర ఇంకా తక్కువ ఉంటుంది, సింగిల్ పీస్ ఇస్తాం. అంత తక్కువ మార్జిన్తో అయితే వర్క్ అయితే చేస్తున్నాం అనమాట. హార్డ్ వర్క్ అయితే మా దగ్గర ఉంటుంది. సో మీరందరూ కూడా హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకొని కస్టమర్స్ అయితే హ్యాపీగా బై చేసుకోండి. సో ఇంతే అండి. నేనైతే ఇకపైన మన Vijayawada Telugu Ammayiలో ఈ వీడియోసే వస్తాయి. సో ఇప్పటి వరకు అయితే ఎలా సపోర్ట్ చేశారో ఇకపై కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఎనీవే అందరికీ thank you.